పంతులు చెప్పండి.
శివునికి మనము ఏం చేసినా ఏది చేయకున్నా ఖాళీ అభిషేకం కూడా చేయకుండా కూడా ఒక్క ekbilvam ఆకు శివుని మీద పెడుతుంటే అది అంత పూర్తి 100% పూజ చేసినట్లు లెక్క.
శివునికి ఇష్టమైనటువంటి గొప్పనైనటువంటి విషయం అది. అవును కదా?
ఆయన తృప్తి పడేది ekbilvam ఆకుతోనే.
నమస్కారం. For more videos subscribe villagevisheshalu.
నమస్తే, మీరు చూస్తున్నారు villagevisheshalu. నేను మీ బుచ్చిరెడ్డి. ఈరోజు మనము pembarthy గ్రామంలో ఉన్నటువంటి శ్రీ చండీ సోమేశ్వరాలయం దగ్గరికి వచ్చి ఉన్నాము. ఆ సోమేశ్వరాలయము ఎప్పుడు నిర్మితమైంది, దేవాలయం యొక్క గొప్ప అనేటువంటి విశేషాలు ఏమున్నవి, లోపలికెళ్ళి పంతులు గారిని అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం రండి.
चकारचण्डताण्डवं तनोतु नः shiva शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्मलिम्बलज्जलि विराजमानमूर्धनि किशोरचन्द्रशेखरे रतिक्षणम्।
నమస్కారం పంతులు గారు, మీరు గట్టిగానే మాట్లాడండి. ఈ యొక్క శ్రీ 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 చండికా సోమేశ్వర దేవస్థానం pembarthy, ఈ యొక్క దేవాలయం యొక్క విశేషాలు చెప్పండి.
చండికా సోమేశ్వర దేవస్థానం pembarthy. ఈ ఆలయము ఈ గ్రామం పుట్టినప్పుడు అంటే 7వ శతాబ్దంలో కళ్యాణ చాళుక్యులు శివాలయము శివుని విగ్రహమున్న మొదటి లోపలి గర్భగుడి మాత్రమే ఆ ఆలయము 7వ శతాబ్దంలో నిర్మించబడిందట.
ఓకే.
దాని తదుపరి 11వ శతాబ్దం ఎండింగ్లో మన కాకతీయ రాజులు మండపాన్ని నిర్మాణం చేసిండ్రు. మండపాన్ని కాకతీయ రాజులు మండపాన్ని నిర్మాణం చేసిండ్రు.
అంతకు ముందే లింగం ఉన్న రూమ్ వెళ్ళి వెనుక వైపు ఒకవైపు గణపతి, ఒకవైపు అమ్మవారు ఉండే.
అచ్చా. ఆహా.
అయితే అప్పుడు దీనికి సెక్యూరిటీ లేకపోవడం వల్ల, అప్పుడు అంత సెక్యూరిటీ లేకపోవడం వల్ల దొంగలు ఏంటంటే అమ్మవారి విగ్రహము, గణపతి విగ్రహము పెగిలించిండ్రు.
అచ్చా అచ్చా.
దాని తర్వాత కాకతీయులు ఏం చేసిందంటే మళ్ళీ ముందుకు రూము చేసుకొని గణపతిని అమ్మవారిని కొత్త విగ్రహాలను ప్రతిష్టాపన చేసి 11వ శతాబ్దంలో మా కళ్యాణం ఈ మండపాన్ని కట్టించి ఈ మండపం అప్పటి నుంచి ఇది నడుస్తుంది.
మళ్ళీ మొదలు చేశారు.
పక్కకు ధర్మశాలలో కూడా వైశ్యులు ఇటు కొందరు అటు కొందరు వైశ్యులు ధర్మశాల నిర్మాణం చేశారు.
అచ్చా.
వాళ్ళు మొదటి నుంచి కూడా వాళ్ళు ఈ గుడికి వాళ్ళు కూడా ధర్మకర్తలుగా ఉన్నారు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది మీకు తెలిసిన కాడ నుంచి ఇప్పుడు ఈ గుడి?
7వ శతాబ్దం నుంచి నడుస్తుంది.
7వ శతాబ్దం నుంచి.
7వ శతాబ్దం 1300 సంవత్సరాలు అవుతుంది ఆలయం నిర్మాణం జరిగి.
అంటే 1300 సంవత్సరాలు అవుతుంది స్థాపన జరిగి, అవునా?
అవును.
ఇంకా ఈ అమ్మ స్వామివారి యొక్క విశేషాలు ఎక్కడి నుంచి భక్తులు వస్తుంటారు?
ఇది నాకు ఒక దగ్గరనే కాదు, దాదాపు ఒక 15-20 జిల్లాల నుంచి భక్తులు వస్తున్నారు, రెగ్యులర్గా వస్తారు,
వస్తుంటారు, వాళ్ళ కోరికలు తీర్చుకొని పోతుంటారు ఇక్కడ.
ఎప్పుడు వస్తుంటారు. ఇంతేకాకుండా ఇప్పుడు మన ఇక్కడ ఉండే జరిగే ఎక్కువ జాతకాలు చూస్తుంటారు కాబట్టి ఆ వరల్డ్ వైడ్లో చాలామంది వచ్చినారు.
అచ్చా. ఆహా.
దాదాపు ఒక 70,000 మంది దగ్గర నేను వాళ్ళ జాతకాలు చూసి వాళ్ళ సమస్యలకు పరిష్కార మార్గం చేసిన వాళ్ళు ఇప్పుడు వరల్డ్ వైడ్లో ఉన్నారు, మస్తుగా ఉన్నారు. వాళ్ళందరూ మంచి.
అయితే మీరు చెప్తున్న ప్రపంచవ్యాప్తంగా వచ్చేసి ఇక్కడ నేను చెప్తున్నటువంటి ఈ దేవాలయం నమ్మకంతో నా దగ్గర జాతకాలు తీసుకొని పోతారు అంటారు.
అవును అవును,
ఆ జాతకాలు తీసుకుపోతున్నారు అంటే వాళ్ళకు చక్కని ఫలితాలు వస్తున్నాయి అని చెప్పాల్సింది కదా.
ఫలితాలు ఉన్నాయి, మంచి ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఇప్పటికీ గుర్తు చేసుకుంటారు వాళ్ళు. 20-25 ఏళ్ళ కింద వచ్చిన వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి అయ్యగారు బాగున్నారా, స్వామివారు బాగున్నారా అని అడుగుతుంటారు.
అయితే బ్రహ్మాండము పంతులు గారు ఒకటి విషయం చెప్పండి. ఈ యొక్క సోమేశ్వర ఆలయము pembarthy లో ఉన్నది కదా, ఈ ఆలయానికి ఇప్పుడు మీరు ధర్మకర్తగా అంటారా, ప్రధాన పూజ
పూజారి, వంశ పారంపర్య పూజారి.
వంశ పారంపర్య పూజారిగా మీరు
మా తాత ముత్తాతల మొదటి నుంచి చేసుకుంటూ వస్తున్నారు అన్నట్టు.
మీ నామధేయం పంతులు?
భంగిమఠం నాగభూషణం, నాగభూషణం, భంగిమఠం నాగభూషణం వీరశైవులం మేము.
భంగిమఠం నాగభూషణం గారు. అయితే మీ యొక్క ఫోన్ నెంబర్ ఇస్తే ఈ యొక్క చక్కని జాతకం చెప్తే అందరూ బాగుపడతారు అంటే వాళ్ళ వాళ్ళ దోషాలు తొలగి స్వామివారి పేరు మీద అర్చనలు కానీ అట్లా అభిషేకం చేయించుకుంటే మంచి జరుగుతుందని మీరు చక్కగా చెప్తారు.
అవును, జరుగుతుంది. నేను వాస్తు ఒక సంవత్సరం పాటు శిష్యునిగా చేర్చుకొని వాస్తు నేర్చుకున్నా.
ఆహా.
మళ్ళీ జ్యోతిష్యం కూడా నేర్చుకున్నా. రాజమండ్రి పోయి జ్యోతిష్యం కూడా నేర్చుకున్నా.
అచ్చా అచ్చా అచ్చా.
ఇవన్నీ నేర్చుకొని
అయితే మీ వాక్కు మీ యొక్క స్వామివారి నమ్మకం పైన మీరు స్వామికి భక్తునికి అనుసంధానకర్తగా చక్కని ఫలితాలు ఇస్తుండ్రు.
అవును అవును, నేను ఫలితాలు ఇవ్వడం కాదు, భగవంతుని నేను నమ్ముతున్నా, భగవంతుని నేను నమ్ముతున్నా.
ఓకే. అదే మీరు ఫలితాలంటే అదే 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 అవును.
అందువల్ల భగవంతుని ఏం చేస్తున్నంటే నేను చెప్పే వాటిని నేను నా నోటితో ఏం చెప్పిస్తుండో అవి సక్సెస్ అవుతున్నాయి.
ఓకే. చక్కని
నా నోటితో చెప్పించేటివి పబ్లిక్ ఏం చెప్తున్నో అవి సఫలమవుతున్నాయి. అయ్యేటట్టుగా ఆ భగవంతుడు నేను నమ్ముకుంటున్నా కాబట్టి నా మాటను కాదనకుండా చేస్తున్నాడు భగవంతుడు.
गगज्जरप्रवाहपावितस्तरे लम्ब्यलम्बिताम्बुजङ्गमालिकां चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्निलिम्बलज्जलिलोलवीचिवल्लरी विराजमानमूर्धनि किशोरचन्द्रशेखरे रतिक्षणम्। ॐ नमः शिवाय। जटाटवीगलज्जलप्रवाहपावितस्तरे गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गमालिकां चकारचण्डताण्डवं तनोतु नः शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्निलिम्बलज्जलिलोलवीचिवल्लरी विराजमानमूर्धनि किशोरचन्द्रशेखरे रतिक्षणम्।
పంతులు చెప్పండి. సారీ, శివునికి ఇష్టమైనటువంటి
మనము ఏం చేసినా ఏది చేయకున్నా ఖాళీ అభిషేకం కూడా చేయకుండా కూడా ఒక్క ekbilvam ఆకు శివుని మీద పెడుతుంటే అది అంత పూర్తి 100% పూజ చేసినట్లు లెక్క.
గొప్పనైనటువంటి విషయం అది. అవును కదా.
ఆయన తృప్తి పడేది ekbilvam ఆకుతోనే.
అయితే ఇక్కడ గొప్ప
ఈ ekbilvam పత్రి ఏంటంటే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చిత్రయాయుధం త్రిజన్మభావ సంహారం ekbilvam శివార్పణం.
ఓకే.
అయితే ఈ ఆకు వల్ల ఏంటంటే శివుడు ఇప్పుడు మనకు భక్త కన్నప్పగా వీళ్ళంతా కూడా చెట్టు మీద కూర్చొని ఏ చెట్టో తెలియదు, ఏదో పులి వస్తుందని ఏదో వస్తుందని చెట్టు మీద కూర్చొని ఒక్కొక్క ఆకు కుట్టే కూర్చోలేక ఒక్కొక్క ఆకు తెంపుతున్నా కొద్దీ కింద ఉన్న శివలింగం మీద పడి ఆయన ప్రత్యక్షమైంది.
అవును అవును, ప్రత్యక్షమైతే. అవును అవును.
అంటే ఈ ఏకబిల్వంకు ఉన్నటువంటి విశిష్టత అట్లాంటిది.
ఓకే ఓకే. అయితే
ఇది నా చిన్నతనంలో మా తండ్రి గారు నాసిక్ నుంచి 6 మొక్కలు తీసుకొచ్చిండు.
నాసిక్ నుంచి బొంబాయి, అక్కడ మహారాష్ట్ర నుంచి.
నాసిక్ త్ర్యంబకేశ్వర్ అక్కడి నుంచి 6 మొలకలు తీసుకొచ్చి మన టెంపుల్లో ఒకటి పెట్టిండు, ఈ టెంపుల్లో.
ఆహా.
ఆ తర్వాత కొత్తకొండలో ఒకటి, మళ్ళీ వేములవాడలో 2, 1000 స్తంభాల గుడిలో ఒకటి, మా పూర్వ ఇంకొక ఊరుంది పీసర్ అని, ఆ ఊర్లో ఒకటి, మొత్తం 6 మొలకలు పెట్టిండు.
అచ్చా. ఆహా. ఓకే.
ఈ 6 మొలకల్లో అన్నీ పోయినాయి. ఒకటి వేమస్థలం వేములవాడ 1000 స్తంభాల గుడిలో ఒకటి ఉన్నది, మన దగ్గర టెంపుల్లో ఒకటి ఉన్నది. దీని తర్వాత ఏంటంటే నేను మళ్ళీ ఈ చెట్టును ఆ మొలకను పెంచి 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 ఆ కాయలను ఎత్తులుగా చేసి మొలకలు చేసి అది కాదు, అది అది త్రిదళం, మార్డేట్ అంటారు దీన్ని, త్రిదళం అంటారు దీన్ని.
అక్కడ కూడా పెట్టినట్టున్నారు కదా. అవును, అది పెట్టారు. ఓకే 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 ఓకే.
అది ekbilvam.
ekbilvam ఒకటే ఉంటుందా? ఓకే.
అయితే ఇక్కడ మొలకలు ఎప్పుడు కానీ వేసి అక్కడ నేను విజయవాడ పంపించిన, కాకినాడ పంపించిన, కాకినాడ చింతా విశ్వనాథ వాచస్పతి.
నమస్తే. చక్కని యొక్క సన్మార్గంలో ప్రజలు నడవడానికి ఏదైతే ఒక మార్గం ఎన్నుకొనబడదో మీకు తెలిసైతే అదే దేవాలయాల రూపంలో అక్కడ ఉన్నటువంటి దేవతా విగ్రహాలు. మామూలుగా రాతి అంటారు కదా, పక్కకుంటే రాతి దారిలో ఉంది అని పడేసుకుంటూ పోతుంటాము. అదే ఒక రాతిని ఒక దేవాలయంలో ప్రతిష్ఠించినప్పుడు ఆ యొక్క రూపాన్ని మొక్కినట్లయితే, విశ్వాసంతో నమ్మకంతో మొక్కినట్లయితే ప్రతి మనిషికి మానవునికి చక్కని ఒక పని సన్మార్గము అవుతుందని దొరుకుతుందని చెప్పేసి పురాతనం నుంచి మన హిందూ ధర్మము మనకు భారతదేశ చరిత్ర అఖిలాండ భారతదేశము అని చెప్పేసి ఉన్నది కదా. అలాంటి దేవాలయాల్లో భాగంగా ఎన్నో దేవాలయాలు గొప్పనైనటువంటి కళలకు కళా నైపుణ్యంతో కూడుకున్నటువంటి దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. అందులో భాగంగా మనకు జనగాం జిల్లా జనగాం మండలం pembarthy గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క శ్రీ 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 చండికా సోమేశ్వర ఆలయం దేవాలయంలో మనము ఇప్పుడు దాకా మన పంతులు గారు చెప్పినటువంటి విషయాలను విన్నాం కదా.
జనం జిల్లా సోమేశ్వర్.
ఆ విధంగా ప్రతి ఒక్కరు ఎక్కడైనా ఉన్నా ఎవరైనా ఉన్నా వారి యొక్క గ్రహరాశి కొద్దిగా తక్కువ ఉంది అనుకుంటే ఒకసారి స్వామివారిని దర్శించుకున్నట్లయితే వారికి చక్కని సన్మార్గములో పోవడానికి మార్గము సులభం అవుతుందని చెప్పేసి మన పంతులు గారు చెప్పారు. ఆ విధంగా మీరు ఈ యొక్క దేవాలయాన్ని దర్శించుకోవాలని మనసారా కోరుకుంటున్నాము. ధన్యవాదములు.
जातवेगदज्जलप्रवाहपावित।